ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ ఆధ్వర్యంలో దాడులు. సబ్ రిజిస్టర్ కార్యాలయ సిబ్బందిని విచారిస్తున్న ఏసీబీ డీఎస్పీ జెస్సీ ప్రశాంతి. రవి మనోహరాచారి మీడియాతో మాట్లాడిన ఏసీబీ అడిషనల్ ఎస్పీ దేవప్రసాద్ రిజిస్ట్రేషన్కు యాభై వేలు డబ్బులు డిమాండ్ చేసిన జూనియర్ అసిస్టెంట్ మోహన్ కుమార్. ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేసిన కుప్పం మండల కుర్మానుపల్లికి చెందిన వాణి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఇరవై ఐదు వేలు తీసుకుంటూ పట్టుబడిన జూనియర్ అసిస్టెంట్ మోహన్ కుమార్. లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డ sub registrar Venkata Subbaiah. Junior assistant sub registrar కార్యాలయంలో కొనసాగుతున్న తనిఖీలు.
కుప్పం గ్రామస్తురాలైన షణ్ముగం వాణి అనే ఆమె కోర్మానపల్లి గ్రామస్తుల గ్రామస్తుడైన ఎం రాజు అన్న అతను దగ్గర నుండి ఒక ఎకరా అరవై సెంట్ల భూమిని కొనడానికి నిశ్చయించుకున్నారు. దానికోసం అనేసి ఎస్ఆర్ఓ రేటు ప్రకారం రెండు లక్షల నలభై వేల రూపాయలు. దానికోసం ఎస్ఆర్ఓ ఆఫీస్కి వాణి అనే ఆమె అప్రోచ్ అవ్వడం జరిగింది. ఎస్ఆర్ఓ గారికి కన్సర్న్ జూనియర్ అసిస్టెంట్కి కలవడం జరిగింది. వాళ్ళు కూడాను ఒక యాభై వేల రూపాయలు రిజిస్ట్రేషన్ చేయడానికి కానీ యాభై వేల రూపాయలు లంచంగా డిమాండ్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని డాక్యుమెంట్ రైటర్ షణ్ముగం చెప్పారు. చెప్తే వాళ్ళు మా ఏసీబీకి అప్రోచ్ షణ్ముగం ఇప్పుడు వాణి అని ఆమె మా ఏసీబీకి అప్రోచ్ అవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆ యాభై వేల రూపాయలని ఈవిడ నెగోషియేట్ చేస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తే మీ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసి మీ డాక్యుమెంట్ మీకు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎస్ఆర్ఓ స్టాఫ్ ఎస్ఆర్ఓ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వాణి అనే ఆమె ఇరవై ఐదు వేల రూపాయలు డాక్యుమెంట్ రైటర్కి ఇస్తూ డా ఎస్ఆర్ఓ ఆఫీస్లో ఇస్తూ ఉండగా ఏసీబీ ఏసీబీ అధికారులు తిరుపతి ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది.
సార్, ఇంటికాడ రైడింగ్ చేస్తారు సార్?
అవన్నీ సైమల్టేనియస్గా సర్చెస్ అవుతుంది.
సార్, ఏమన్నా సస్పెండ్ చేశారా సార్?
ఏమండి
ఎవరికైనా శాఖ
అవుతున్నాయి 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 అవుతుంది.
జూనియర్ అసిస్టెంట్ అంటే ఎవరు సార్?
మోహన్ బాబు.
సార్, గతంలో కూడా తమిళనాడు మహిళలకు చెందిన సైట్ని వేరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినారు సార్ ఈయన.
చనిపోయిన ఆమె పైన
దానిపైన ఏమైనా ఎంక్వైరీ చేస్తాం సార్?
డబ్బు తీసుకొని.
అది మా దగ్గరలే, మా పరిధిలో లేదు.
ఆల్రెడీ పోలీస్ కేసు అయింది దానిపైన.
అది పోలీసు, లోకల్ పోలీసు అయితే.
ఈ అమౌంట్ కాకుండా ఏమన్నా దొరికిందా సార్ ప్రస్తుతం?
ఇంకా ఇంకా ఏమండి
ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కాకుండా వేరే ఏమైనా దొరికిందా మీకు?
ట్వంటీ ఫైవ్ థౌజండ్ దొరికింది. ఇంకా సెర్చెస్ అవుతున్నాయి.
సక్సెస్ అవుతుంది.
ఇంకా ఏమైనా చిత్తూరు అండ్ తిరుపతి జిల్లా వాసులకి ఏసీబీ తరఫున తెలియజేసింది ఏమనగా, ఎవరైనా మీ దగ్గర నుండి మీ పని చేయవలసిన పని చేయటానికి కానీ లంచం డిమాండ్ చేస్తే వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కంప్లైంట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంటి పైన దాడులు ఉంటుంది కదా సార్?
ప్రాసెస్ అవుతుంది.